బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఆత్మ ప్రణామాలు. మరి ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఈరోజు మనము క్లాసు ఏంటి అంటే కర్మ శిక్ష కాదు శిక్షణ, దాని గురించి కొంచెం వివరించుకుందాం. వాయిస్ మంచిగా వస్తుందా? కర్మ శిక్ష కాదు శిక్షణ అని కొంచెం వివరించుకుందాం మాస్టర్స్. చూడండి, మనము ఇప్పుడు దేన్నే కానీ మనము కర్మ అంటే ఏదో, ఈ కర్మ అంటే ఏదో అని భయపడతాం. కానీ కర్మ అంటే మనం చేసే పని. ఏ పని అయినా కానీ మనం చేసే పనిని కర్మ అంటారు. అది మంచి పని చేస్తే మంచి కర్మ, చెడు పని చేస్తే చెడు కర్మ. మరి మనం చేసే పనులు ఎట్లా ఉంటే మన కర్మలు అలా ఉంటాయి. అంటే ఇప్పుడు మనము ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినామంటే కొన్ని వందల సంవత్సరాలు అంటే కొన్ని వందల జన్మలు దాటుకొని ధ్యాన మార్గంలోకి వచ్చినామంటే ఒక 300, 350 జన్మలు దాటితే తప్ప మనకి ధ్యానం అనేది మన చెవుల పడదట. మన గురువుల ద్వారా తెలుసుకున్నాం. అంటే మనం మరి ఎన్ని వందల జన్మలల్లా ఏం కర్మలు చేసినామో, ఎటువంటి ఆ కర్మలన్నీ మరి మూట కట్టుకున్నామో మనకు తెలియదు కదా మాస్టర్స్. మరి అవన్నీ మనకు అంటే మన ఖాతాలో ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు కర్మలు అంటే మూడు రకాలు ఉంటాయి. మూడు రకాల కర్మలు మనకు ఉంటాయి. ఏంటి అంటే సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. మూడు రకాల కర్మలు ఉంటాయి మనకు. మరి మూడు రకాల కర్మలు అంటే ఇప్పుడు సంచిత కర్మలు అంటే మనం ఎన్ని వందల జన్మల నుంచి, ఇప్పుడు ఎన్ని వందల జన్మలల్లా జంతు జన్మలు కానీ, పక్షి జన్మలు కానీ, ఇన్ని మానవ జన్మనే కానీ, ఆ జన్మలల్లా మరి ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క రకంగా మరి మనం ఎన్ని పొరపాట్లు చేసినామో, మరి ఎన్ని అంటే ఇప్పుడు కర్మ అంటే ఇప్పుడు ఒక జీవిని చంపి మనం మాంసాహారం తిన్నా కానీ అది కర్మ కిందకే వస్తుంది. అంటే ఒక పక్షికి ఏమైనా హాని చేసినా కర్మ కిందకి వస్తుంది. మనిషికి మాటల ద్వారా కానీ చేతుల ద్వారా కానీ మరి జన్మ జన్మకు ఎన్ని చేస్తున్నామో మనకు తెలియక అవన్నీ మనకు సంచితాలుగా, అంటే ఒక ఇక్కడ మనకు ఈ భూలోకంలో ఒక బ్యాంక్ ఎలా ఉంటుందో పైన కూడా మనకు ఒక అంటే ఇవి అంటే ఏంటి ఆకాశ రికార్డ్ అని అదొకటి ఉంటుందట మనకు. అంటే మనం ప్రతిదీ చేసింది చేసినట్టు అందులో యాడ్ అవుతుందట. అంటే మనముగా డబ్బులు అయితే బ్యాంకులో ఎలా వేసుకుంటామో మరి మన పాపపుణ్యాలు కూడా అక్కడ మన ఖాతాలో పడుతుందట మాస్టర్స్. మరి అలాంటప్పుడు అవన్నీ మనకు ఒక జమ అయి ఉంటుంది. అంటే ఒక సంచిలో అన్నీ అందులో వేసుకొని ఉంటామట. దాన్నే సంచిత కర్మలు అంటారు. అంటే సంచిత కర్మలు అంటే అవన్నీ మనకు కూడగట్టుకొని ఉన్నదాన్ని సంచిత కర్మలు. మరి మనము తొలుత ఈ జన్మ తీసుకొని భూలోకం వచ్చినప్పుడు అంటే ఫస్ట్ మనం వచ్చినప్పుడు మనకి ఎలాంటి కర్మలు ఉండవు. భూలోకం మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు ఎలాంటి కర్మలు మనకు ఉండవు. ఎప్పుడైతే మనము ఈ భూలోకం వచ్చి అంటే మన పనుల ద్వారా, మన చేతుల ద్వారా మనం చేసే పనులు బట్టి అవే కర్మలుగా మారుతాయి మాస్టర్స్. అంటే ఇప్పుడు అలా వందల జన్మల నుంచి అక్కడ మనం పోగేసుకున్న కర్మలు ఇక్కడ జమ అయినప్పుడు మళ్ళీ ఎలా అంటే లాస్ట్ తుది దశకు ముక్తి పొందే అంటే ఇప్పుడు వందల జన్మలు దాటినాక ముక్తి కోసం మనము ప్రయత్నించే సమయంలో మనకి ధ్యానం అందుతుంది మాస్టర్స్. ఈ ధ్యానం అందే సమయానికి మనకేంటి అంటే ఆ సంచితాల్లో నుంచి కొన్ని కర్మలు తీసుకొని మనం భూమి మీదకి వచ్చి అవిటిని అనుభవించడానికి వస్తాం. అంటే వాటిని ఏంటి అంటే ప్రారబ్ధ కర్మలు అంటారు. ఇప్పుడు మాస్టర్ చూడండి, ఏదన్నా మనకు ఏదైనా సమస్య వచ్చినా కానీ, లేకపోతే ఆరోగ్యం బాగోలేకున్నా కానీ, ఏదన్నా ఇట్లా సమస్యల వల్ల ఉంటే ఏమైంది అని ఎవరైనా అడిగితే అంత నా కర్మ అంటారు. అంటే అనుకోకుండానే అంటారు. ఎలా అంటే కర్మ అంటే కర్మ ఉన్నదని తెలుసు, కానీ మరి కర్మ చేయొద్దు అని కూడా తెలుసుకోవాలి. ఆ కర్మ చేయొద్దు అంటే ధ్యానం ద్వారానే సాధ్యమనేది మనం నేర్చుకోవాలి. అంటే కర్మ చేయకుండా ఉంటే మనకు ఎలాంటి మరి అంటే ఇక్కడ అవేంటి పాపాలు అంటాయి అన్నట్టు. ఇప్పుడు పత్రిగారు కూడా అంటాడు కదా, చిన్న చిన్న పాపాలు చిన్న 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 పాపాలు చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు అంటాడు. అంటే ప్రతిదీ మనం చేసిన దాన్ని బట్టే ఇప్పుడు మనకు వచ్చే రోగాలైనా కానీ మన కర్మల వల్లనే వస్తాయి మాస్టర్స్. అంటే ఏ జీవికి ఏ హాని చేసినా మరి ఆ జీవి ఏదంతో బాధపడ్డదో మనం ఖచ్చితంగా భూలోకంకు వచ్చి మనం కూడా అదే ఆ మాదిరిగానే బాధపడి మరి ఆ కర్మ అంటే దాని ద్వారా మనం పాఠాలు నేర్చుకొని మళ్ళీ తిరిగి పైలోకాలకు వెళ్తామట మాస్టర్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు అనిపిస్తుందట, అరే నేను ఇంత పొరపాటు చేసినా, ఇంత మూర్ఖంగా ఉన్నానా, నేను మళ్ళీ మళ్ళీ జన్మంటూ తీసుకుంటే ఇట్లాంటి పొరపాట్లు చేయను, నేను ఇవన్నీ సరి చేసుకొని మంచిగా జీవించి వస్తా అని మళ్ళీ అక్కడ మనము ఆ సంచితాల్లోంచి మళ్ళీ కొన్ని పాపము అంటే పాపకర్మలు కొన్ని, పుణ్యకర్మలు కొన్ని తీసుకొని మనకి వేడి నీళ్లకు చల్లీళ్ళు ఎలా కలుపుకుంటామో పాపకర్మలు కొన్ని పుణ్యకర్మలు కొన్ని తీసుకొని భూలోకంకి వస్తాం. భూలోకంకి వచ్చి ఇక్కడ మాయలో పడి మళ్ళీ మర్చిపోతాం. మర్చిపోయి మళ్ళీ ఎలా అంటే మళ్ళీ ఈ సరికాని పనులు చేసుడు, మాంసాహారం తినుడు, కోళ్ళను తినుడు, మేకలు తినుడు, ఇవన్నీ ఏంటి కర్మల కిందకే కదా. మరి ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలనే మన పత్రిగారు ఏంటంటే మనకు ఒక చక్కని మార్గం అందించిండు, ధ్యానం. ఈ ధ్యానం ద్వారా మనకు మరి సరి అయిన ఆలోచనలు ఉంటాయి, సరి అయిన వ్యవహారాలు చేస్తాం, సరి అయిన పనులు చేస్తాం. అంటే మన ధ్యానంలోకి వచ్చినప్పుడు ఒక జీవిని హింసించకూడదు అన్న భావనలోకి వస్తాం కాబట్టి మనము కూడా శాకాహారం తింటూ మరి ఇతరులను కూడా శాకాహారం తినమని చెప్పే స్థితికి వస్తాం మాస్టర్స్. అంటే ఇప్పుడు ఆ సంచితాలంటే ఒక సంచి నుంచి తెచ్చుకొని మనం అనుభవించే కర్మలు అనుకున్నాం కదా, ప్రారబ్ధ కర్మలు. ప్రారబ్ధ కర్మలు అంటే ఇప్పుడు మనం అనుభవించే కర్మలు. అంటే ఇప్పుడు ప్రస్తుతం మన ఇప్పుడు ఈ జీవితంలో అంటే మనం ఇప్పుడు మనం జీవించే జీవితం ఏ రకంగా ఉన్నది, మరి మంచిగా అందరూ అన్నిటికీ ఏదానికి లోటు లేకుండా ఉంటే వాళ్ళు ఎంతో పుణ్యం చేసి వచ్చినట్టు. కానీ ఎవ్వరు ఉండరు సహజంగా అయితే, ఎవ్వరు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఉన్నోళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. అంటే ఇప్పుడు మనం అనుభవించేదాన్ని ప్రారబ్ధ కర్మలు అంటారు.
మనం గతంలో చేసినవన్నీ మరి సంచితాల నుంచి తెచ్చుకున్న కర్మలు, ఇప్పుడు మనం అనుభవించే కర్మలు, వీటినే ప్రారబ్ధ కర్మలు అంటారు. మరి మళ్ళీ ఇప్పుడు ఆగామి కర్మలు అంటే మనం ఇప్పుడు జీవించే జీవితంలో అంటే ప్రారబ్ధ కర్మలు ఎందుకు చేసుకున్నామంటే ఆ సంచిలో నుంచి కొన్ని ఖాళీ చేసుకోవడానికి, అంటే ఈ కర్మలు నేను అనుభవించేస్తా, మళ్ళీ వేరే కర్మలు నేను ఆడి చేసుకుని అని వచ్చిన వాళ్ళము మళ్ళీ ఏదో మాయలో పడిపోయి, అంటే సంచితాలు అంటే స్టాక్ బ్యాంక్ లాగా అన్నట్టు. అంటే మనం చేసే కర్మలన్నీ నిల్వ ఉంటాయి అక్కడ. ఆ నిల్వ ఉన్న కర్మల నుంచి ఆ స్టాక్ బ్యాంక్లోంచి మనం ఎలా అయితే డబ్బులు ఎలా తీసుకొచ్చుకుంటామో అదే రకంగా ఆ స్టాక్ బ్యాంకులోంచి ఆ సంచితాల నుంచి కొన్ని కర్మలు తెచ్చి అనుభవించే కర్మలనే ప్రారబ్ధ కర్మలు అంటారు. మరి ఇలా ఈ ప్రారబ్ధ కర్మలు అనుభవిస్తున్నప్పుడు ఏమనుకొని వస్తామంటే ఎప్పుడు కూడా మళ్ళీ నేను అంటే ఆగామి కర్మలు అంటే రాబోయే కర్మ, అంటే రాబోయే కర్మలు అంటే ఇంకో వేరే కర్మలు చేయ నేను వీటిని అంటే ఈ కర్మలు నేను అనుభవించి వీటి ద్వారా నేను పాఠాలు నేర్చుకొని మరి నా ఆత్మ ఎదుగుదలకు పనులు చేసి నేను ఎదిగి వెళ్తా అని అనుకొని వచ్చిన వాళ్ళము ఇక్కడ ఏం చేస్తామంటే మాయలో పడి మళ్ళీ మామూలే, మళ్ళీ ఏదో ఒక కర్మ చేయడము, మళ్ళీ ఆ కర్మలు ఆడి వేసుకోవడము, మళ్ళీ సంచితాల్లో వేసుకోవడము, మరి ఇలా పోవడం రావడం పోవడం రావడం, మరి ఇదే జీవితంగా జరిగినప్పుడు లాస్ట్ మోక్షం అంటే మనం మోక్షం కోసం ప్రయత్నించే సమయంలో మనకి ధ్యానం అందుతుందట మాస్టర్స్. ఈ ధ్యానం అందినప్పుడు ఈ ధ్యానం ద్వారా మనం ఏంటి అంటే ఎరుకతో ఉంటాం. అంటే ధ్యాన సాధన చేసినప్పుడు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ శాకాహారం తింటూ ధ్యానం చేసినప్పుడు మనము అంటే చేసే పనులు కొంచెం జాగ్రత్తగా చేసి అంటే ఆగామి కర్మలు అంటే మళ్ళీ కొత్త కర్మలు చేయకుండా జాగ్రత్త పడుతూ ఉంటాం మన మాస్టర్స్. అంటే ఇప్పుడు యూనివర్స్ ఎలా ఉంటుందంటే మనకు అది పైలోకాల నుంచి మనం భూలోకం వచ్చేటప్పుడు మనకెంత స్థాయి ఉంటుందో, మనకెంత అంటే మన ఆత్మస్థితి అంటే మనము ఈ పని ఇప్పుడు చూడండి, మన చిన్న పిల్లలు ఏదన్నా బరువు ఏదన్నా వస్తువు తీసుకురాగా అది బరువు ఉంది నీకు లేవ్వది లేవ్వది అంటాం. అంటే వాళ్ళు చిన్నపిల్లలు ఆ బరువు మోయలేరు అన్నట్టు అంటారండి. ఇప్పుడు మన యూనివర్స్ అంటే ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా మనకు కూడా ఆ కర్మలు ఇచ్చి భూలోకం పంపించినప్పుడు నీకు నువ్వు ఇంత చేయలేవు, నీకు ఎంత అంటే ఇంత తీసుకొని మనకెంత చేయగలుగుతామో మన ఆత్మస్థితి ఎంత ఉంటుందో అంతే మనకు హోంవర్క్ అంటే మనం ఇక్కడ భూమి మీదకి వచ్చే అనుభవించే కష్టాలు నేర్చుకునే పాఠాలు మనకి ఇచ్చి పంపిస్తారట మాస్టర్స్. అంటే కానీ కొంచెంమంది ఏం చేస్తారంటే ఏ లేదు నేను ఎన్ని రోజులు ఎన్నిసార్లు రావాలి పోవాలి, మళ్ళీ జన్మ తీసుకోవాలి, మళ్ళీ రావాలన్నా, జన్మ జన్మకు కొన్ని కొన్ని తీసుకుంటూ నాకు అవసరం లేదు, ఈ ఒకే జన్మలో నాకు ఎక్కువ ఇయ్యుండ్రి అని తీసుకొని వస్తారట. అంటే అటువంటి వాళ్ళు చాలా కష్టాలు పడతారు, అంటే విపరీతమైన కష్టాలు బాధలు పడతారు. అంటే వాళ్ళు మన గురువులు ఏమంటారంటే వాళ్ళ అలా కష్టాలు పడ్డ వాళ్ళను వాళ్ళు ఎన్నో పాపాలు చేసిన వాళ్ళు పాపాత్ములు అని అనద్దు, మనం ఎవరిని విమర్శించద్దు. వాళ్ళు డేరింగ్ సోల్ అంటే ఎంతో ధైర్యమైన సోల్, ఎంతో ధైర్యమైన ఆత్మలు. అంటే ఇప్పుడు ఏదైనా పని చేస్తే గ్రేట్ అంటారు కదా, గ్రేట్ కాదు డేరింగ్ సోల్ అని చెప్తున్నారు గురువులు. అంటే డేరింగ్ అంటే నేను చేయగలుగుతా అని ఎంతో ధైర్యంతో, హోంవర్క్ అంటే ఇక్కడ నేర్చుకునే పాఠాలు నేను చేయగలుగుతానే అంత హోంవర్క్ తెచ్చుకున్న డేరింగ్ సోల్ అని మనకు గురువులు చెప్తున్నారు మాస్టర్స్. మరి ఎప్పుడు కూడా మనం ఎవరిని విమర్శించకూడదు. ఎవరైనా భూమి మీదకి రావడం ఎందుకంటే మరి పాఠాలు నేర్చుకొని మన ఆత్మ ఎదుగుదలకు చేయవలసిన పనులు చేసి మరి ఎదిగి మనం వెళ్ళడానికే, ఇక్కడ నేర్చుకోవడానికే భూలోకం వస్తాం మాస్టర్స్. ఇక్కడ ఎన్నో వందల జన్మల తర్వాత మరి మనకు ఏంటిదంటే ధ్యానం వస్తుంది అని తెలుసుకున్నాం కదా. మరి ధ్యాన సాధన వల్ల మనం ఏంటి అంటే ఈ మళ్ళీ ఆగామి కర్మలు చేయకుండా మరి ఉన్న కర్మలను అనుభవిస్తూ, ఇప్పుడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అంటాడు కదా, ధ్యానాగ్ని దగ్ధ కర్మనాం. అంటే మనం ఈ ధ్యానం పట్టుకున్నప్పుడు ఈ ధ్యానం అనే అగ్నిలో అంటే చిన్న చిన్నగా ఏదో కొంచెం కొంచెం చేస్తే అవేం కర్మలు దగ్ధం కావు. మన జఠరాగ్ని అంటే ఇప్పుడు అగ్ని ఎలా అయితే ప్రజ్వరిల్లుతుందో ఆ రకంగా మనము ధ్యానం చేసినప్పుడు మన కర్మలన్నీ దగ్ధమై మరి అప్పుడు మనము ఈ ఆగామి కర్మలు ఆడియేసుకోకుండా ఉండి ఎరుకతోని మనం చేసే పనులన్నీ ఎరుకతో చేసినప్పుడు మరి మన ఆత్మ ఎదిగి మరి మనం ఉన్నత లోకాలకు వెళ్తాం మాస్టర్స్. మరి ఇక్కడ ఉదాహరణకు అంటే పాఠాలు నేర్చుకోవడానికి అన్నప్పుడు ఇక్కడ ఎప్పుడు మనం అంటే ఇప్పుడు చూడండి, కొంచెంమందికి ఒక రోగం పోతే ఒక రోగం, ఒక రోగం పోతే ఒక రోగం వస్తుంది. అంటే ఎప్పుడు ఆరోగ్య సమస్యలు వస్తాయి. అంటే వాళ్ళు గత జన్మలో చేసిన కర్మలను బట్టే ఈ జన్మలో వాళ్ళు అనుభవిస్తారు. అంటే వాళ్ళు అక్కడికి రాగా తెలుసు వాళ్ళకు, ఆత్మస్థితిలో ఉన్నప్పుడు మనం పైలోకంలో ఉండి భూలోకంలో జన్మ తీసుకునే ముందు వాళ్ళకు తెలుసు ఏంటి అంటే, ఇగో నీకు ఈ వయసులో ఏ రోగం వస్తుంది, ఈ వయసులో ఏ రోగం వస్తుంది అని అక్కడ ఖచ్చితంగా అక్కడ డేటా కరెక్ట్ ఉంటుంది అక్కడ. కానీ ఇక్కడికి వచ్చినాక మర్చిపోయి ఏడుస్తాం అన్నట్టు, అరే ఇట్లా ఇట్లా జరుగుతుంది నాకు ఎప్పుడు ఇట్లనే నా కష్టాలు అంటాం. కాకపోతే మనం అది ఎరుకతో ఉండాలి అంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే మరి ఎరుకతో నుండి కరెక్టే కదా, నేను ఇవి అనుభవించేటందుకు వచ్చిన, పాఠాలు నేర్చుకోవడానికి వచ్చిన అని, ఇది నాకు శిక్ష కాదు శిక్షణ అని తెలుసుకొని మనం వాటిని అంటే ఈజీగా దాటగలే శక్తి వస్తుంది ధ్యానం ద్వారా. మరి అప్పుడు ఇవి మనం ఈ తెచ్చుకున్న కర్మలను మరి అవి అనుభవించి పాఠాలుగా నేర్చుకొని మరి మన ఆత్మ పూర్ణాత్మగా ఎదిగి పైలోకాలకు వెళ్తాం మాస్టర్స్. అలాంటి ప్రయత్నం మనం ఎప్పుడు చేయాలి. అంటే ఇక్కడ మనకు ఆ పరమాత్మ ఏంటి అంటే మనము 100% తప్పు ఎత్తే, అంటే మనకు తెలిసి తెలియనప్పుడు కాబట్టి ఒక 100% తప్పు ఎత్తే మనకి 20% పనిష్మెంటే ఇస్తారట, శిక్షణ. 100కు 100 ఎప్పుడు ఇయ్యరట. మన మీద జాలి కరుణ పరమాత్మ అంటే ఒక మన చిన్న బిడ్డలకు ఇచ్చినట్టు ఒక 100% తప్పు అయితే మనకి 20% మాత్రమే మనకు పనిష్మెంట్ ఇస్తారట.